హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. మరి మీరును సజీవ లెక్కలో ఉన్నారు కదా. మరి అందుని బట్టి ప్రభునామాన్ని ఘనపరుద్దాము, ప్రభునామాన్ని హెచ్చింప చేద్దాము. ఉదయకాలం మనకు దేవుడు అవకాశాన్ని ఇచ్చిండు కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుందాము. ప్రభువుని కీర్తించుట ఆయనకు ఎంతో ఆనందం కదా మనము. కాబట్టి ఆయన నామాన్ని నేను నా తరఫు నుంచి ఘనపరుస్తున్నా. మరి మీరు కూడా ప్రభునామాన్ని ఘనపరచండి. ప్రభువుకు కృతజ్ఞతలు ఈరోజు చెప్పని వారు ఇంకా ఉన్నట్లయితే ప్రభువుకు కృతజ్ఞతలు తెలియజేయమని కోరుతున్నాను. భారతీ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే చాలా కృతజ్ఞతలు. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక, ఆయన ఆశీర్వాదములు ఉదయకాల సమయం మీకు అనుగ్రహించునుగాక. ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. మళ్ళీ చదువుతున్నాను. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఇది ఉదయకాలం ప్రభు నాకు అనుగ్రహించిన వాగ్దానము. ఇది నా వాగ్దానము. మరి మీకును అనుగ్రహించే వాగ్దానాన్ని మీరును చదవండి, విశ్వసించండి. ఈ ఉదయకాలంలో విశ్వాసము గల మనుషులు ప్రభు నామంలో విశ్వసిస్తే అది ఏదైనా ప్రభు అంగీకరిస్తాడు. కాబట్టి విశ్వాసంలో ముందుకు వెళ్దాం ఈ దినమంతా. ఫ్రెండ్స్, ఈరోజు మరి బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ గాడ్ బ్లెస్ you అండి. ఈ దినమంతా అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుందాము. యానివర్సరీస్ చేసుకునే వాళ్ళు, వెడ్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చేసుకునే వాళ్ళు, ఈరోజు జన్మించిన బిడ్డలకు, బర్త్డే జరుపుకునే బిడ్డలకు అందరికి కూడా గాడ్ బ్లెస్ you. దేవుడు తోడుగా ఉండునుగాక. పిల్లలందరికీ మరి వృద్ధులకు కూడా దేవుడు సహాయం చేయునుగాక యేసయ్య. అలాగని మనం కోరుకుందాము. నాతో ప్రార్థనలో ఏకీభవించే వాళ్ళు అంటే నేను చెప్పే వాటికి మేము కూడా చేస్తాము అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళను ప్రభు కనిపెడుతున్నాడు. ప్రార్థన చేద్దాము అనేకుల కోసము, అనేకమైన సమస్యల కోసము మనము ప్రార్థనలో ఆయనను అడుగుదాము ప్రభువుని. ప్రభు ఆయన తట్టు చూచు వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచు వారిని ఎవ్వరిని వెనుకకు తీయడు కదా ఫ్రెండ్స్. కాబట్టి ముందుకు సాగుదాము. మరి ఈరోజు నూతనమైన గృహప్రవేశంలో నూతనమైన వస్తువులు కొనుగోలు చేసేవారికి ప్రపంచం అంతటా కూడా నూతనమైన వస్తువులు, నూతనమైన పనులు స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కూడా ప్రభు తోడుగా ఉండాలని, మంచి మేలుకరమైన వాటిని అందించాలని మనము కోరుకుందాము. నేనైతే కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. మంచి మంచి ప్రజలు పక్క వారికి మంచి జరగాలని కోరుకునే వాళ్ళు అనేక మంది ఉన్నారు కదా. ప్రభు నామం తెలియని వారు ఇంకా ఉంటే ప్రభువుని తెలుసుకోవాలని ఆశను నెరవేర్చాలని కోరుతున్నాను. మనం ఇప్పుడు జనరేషన్లో మన రాజులు లేరు, రా రాజ్య పాలన లేదు. అంతా అంటే అప్పుడు రాజులు ఉండేవారు, ఇప్పుడు సిస్టమ్ మారింది. ప్రధానమంత్రి, ఉప ప్రధానమంత్రి వీళ్ళందరూ ఉండడం జరుగుతుంది. అప్పట్లో రాజులు రాజులు మాత్రమే వారికి అధికారము ఉండడం జరుగుతుంది. మరి వారికి ప్రభువు ఎట్లా మాట్లాడాడో, ఎట్లా జ్ఞానం ఇచ్చాడో రాజ్య పాలన గురించి, మరి ఇంకా వేరే విషయాల, మంచి విషయాల గురించి, చెడు విషయాల గురించి, అన్నిటి గురించి జ్ఞానం ఇచ్చాడు కదా. మనమేమో ఇప్పుడు రాజ్య పాలన లేదు, కా అనేకులకు లేదు. అప్పుడు అనేక మంది రాజులు, మంత్రులు, అనేకులకు ప్రభు అవకాశం ఇచ్చాడు, ప్రజలను పాలించే అవకాశము. కానీ ఇప్పుడు దేశమునకు దేశమునకు రాష్ట్రానికి ఇట్లా ఉన్నారు. మరి మనకు ఏం కావాలి అని ప్రభువుని అడగడము, మన ఫ్యామిలీ విషయంలో అడగడమే ఎక్కువ. చాలామందికి ఫ్యామిలీ విషయాల గురించి అడగడమే ఎక్కువ. కానీ అప్పుడు మరి రాజు రాజులకు ఆ జ్ఞానాన్ని ప్రభు ఎట్లిచ్చాడో కానీ చాలా అద్భుతము, చాలా ఆశ్చర్యము. వారు ఇప్పుడున్న అప్డేట్ వర్షన్ ఇప్పుడు అప్పుడు లేదు కదా. అయినప్పటికీ మరి అప్పటి వారితో ప్రభు అలా ఏకీభవించాడు. అంటే వారితో మాట్లాడడము, అనేక సార్లు దర్శనం ఇవ్వడం, వారితో మనుషులతో మాట్లాడినట్టు మాట్లాడడము, దూతలు కనిపించి మాట్లాడడముని వా వారికి అలాగా సహాయము చేయడము ఎంతో బైబిల్ చదువుతుంటే చాలా విచిత్రంగా అట్లాంటి అవకాశాన్ని మేము పొందుకోలేకపోయామే అనిపిస్తుంది. ఇలా కూడా మీకు ఎవరైనా అనిపిస్తుందా? అనిపించిన వాళ్ళు కామెంట్ చేయండి. వారికి మరి రాజుల కాలంలో ప్రతి దాన్ని గురించి అప్పుడుకి మనుషులకు సహాయం లేదు. ఇప్పుడు ఇప్పుడు మనుషుల సహాయము అంటే చదవడం సిస్టమ్ అంతా ఉంది. అప్పుడు ప్రభువే చెప్పేవాడు, ప్రభు తెలియజేసేవాడు. ఇప్పుడు కూడా మనము అలాగన ప్రభువుతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాము. అంటే ప్రభు ఆయన చిత్తం ఉంది కాబట్టి వాళ్ళకు కనిపించాడు.
ఆయన ఆయనను విశ్వసించిన వారికి కనిపించాడు, మాట్లాడాడు. అంటే కనిపించడం అంటే ఆయన స్వరముతో మాట్లాడాడు కదా, కనిపించడము కాదు. పాత నిబంధనలో కనిపించడం కాదు. ఆయన నా బలిపీఠము కట్టుము, ఇక్కడ ఇక్కడ ఇది చేయు, అక్కడ అక్కడికి వెళ్ళు అని చాలాసార్లు ప్రవక్తలతో, రాజులతో, అధిపతులతో, అనేక పేదవాళ్ళైన వారితో కూడా మాట్లాడడం జరిగింది కదా, ఉన్నవారనే కాదు. అది కాదు మనకు టాపిక్. ప్రభువు మాట్లాడడం అనేక మందితో, అప్పుడు ఆ కాలంలో అనేక మందితో సరాసరి మాట్లాడాడు. అలాంటి వరము మనకు లేదు. సరాసరి మాట్లా మనం ప్రార్థన చేసినప్పుడు ప్రభువు ప్రేరేపిస్తాడు. అంటే మరి ఇలా ఇలా చేయి, ఇలా మంచిది అని ప్రేరేపణ వస్తుంది. కానీ అప్పుడు డైరెక్ట్గా ప్రభు దర్శనమిచ్చి మాట్లాడడం, అలాంటి అవకాశాన్ని మనమైతే పొందుకోలేము. కానీ అలాంటి పొందుకున్న వారు మన పితరులు. అలాంటి అవకాశం మనకు మళ్ళీ వస్తే పొందుకోవాలని కోరుకుందాము. ఈరోజు ఇలా ఆశ కలిగి ప్రభువునితో మాట్లాడి ప్రభువుని చూసే అవకాశం ఉండాలి, రావాలి అనుకున్న వాళ్ళు ప్రార్థన చేయండి. ప్రార ప్రార్థన భారంతో నిండిన వాళ్ళు ప్రార్థించండి. ఇతరుల కోసము ప్రార్థించాలి అనే భారం కలిగిన వాళ్ళు తప్పకుండా ప్రా ప్రార్థించండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మీకు తోడుగా ఉన్న మాకు తోడుగా ఉండునుగాక దినమంతా. Bye friends.